హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను పిల్లలకి బలంగా ఉంటుందని నేను రాగి పిట్టయితే రెడీ చేద్దామని రాగులను అయితే తెచ్చానండి. మాకు ఇక్కడ పాలకొల్లులో విక్టరీ బజార్ ఉంటుంది. ఆ విక్టరీ బజార్ నుంచి ఒక 3 కేజీలు రాగులు అయితే తీసుకొచ్చి కడుగుతున్నాను. ఇది ఒక 20 టైమ్స్ కడిగేంత వరకు కూడా ఈ కలర్ రాలేదండి. అంత టైం పట్టింది ఇవి కడగడానికి. కడిగి వడగట్టేసి అలాగా ఒక వెంటనే కడిగేసి వడగట్టేసి ఎండలో పెట్టేసాం కాబట్టి ఆ ఈవినింగ్కే నేను మిల్లుకి పట్టించేసానండి. పిండి అన్నది బాగానే వచ్చింది అన్నమాట. ఇలా ఒక 20 టైమ్స్ కడిగితేనే కానీ నాకు ఈ కలర్లోకి అయితే రాలేదు, అంత బ్లాక్గా ఉన్నాయన్నమాట. ఇంకా సర్లే మిల్లుకి పట్టించి వచ్చేసాక పిండి ఇంకా ఈవినింగ్కి రెడీ అయింది కదా అని పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి పిట్టు వేద్దాం కదా అని, ఇంకా పిండి అయితే ఫ్రెష్గా ఉంది కదా అని పిట్టు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ పిండిని నేను ఒక 2 గ్లాసులు మట్టికి పిండి తీసుకుంటే ఒక చిన్న గ్లాసులు తీసుకున్నాను. 2 గ్లాసులు తీసుకుని వేస్తున్నాను అనమాట. ముట్టుకుంటే మనకు ఉండవాలి, పట్టుకుంటే మనకి విడిపోయేలాగా మనం పిండి అన్నది అంత గట్టిగా కాదు, అంత లూజ్గా కాకుండా చేసుకుని ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసుకుని మనము వైట్ క్లాత్ అయితే నా దగ్గర లేదని నేను నాప్కిన్ అయితే కట్టాను. మీ దగ్గర ఏ క్లాత్, కాటన్ క్లాత్ ఏది ఉంటే అది కట్టుకుని మనం పిండిని అలాగా ఉక్కబెట్టాలన్నమాట. గ్యాస్ మీద పెట్టి ఇలాగ పిండి అంతా వేసేసి ఒక క్లాత్ మీద, అదే ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ఇలా నాప్కిన్ కట్టి ఈ పిండి అంతా పోసి ఇలా హోల్స్ పెట్టాను, మధ్యలో ఉడకడానికి బాగుంటుంది కదా అని. ఆ తర్వాత మనం ఒక ప్లేట్, దానికి సరిపడా ప్లేట్ వేసేసి కప్పేసాను. ఆ తర్వాత చివరినైతే ఉంటుంది కదా మనకి క్లాత్, ఆ క్లాత్ కూడా దానిపైన వేసి అలాగా ఒక 20 మినిట్స్ అయితే ఉంచాను. అలా ఉంచిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అన్నది తెలుస్తుంది కదా. కొంచెం మెత్తగా ఉండి బరకగా గరుగ్గా తగిలితే అది ఉడకలేనట్టు, కొంచెం మెత్తగా తగిలితే ఇంక ఉడికినట్టు. నాకైతే ఒక 20 మినిట్స్కి ఉడికింది. అలా ఉడకకపోతే మరలా మనము ప్లేట్ పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ చూసుకుని ఆ తర్వాత కొంచెం మెత్తగా అయితే అది మళ్ళీ మనం చూసుకుని చెక్ చేసుకుని తీసేసుకోవాలి. నాకైతే ఉడికిపోయింది కాబట్టి తీసేసానండి. తీసేసి ఇందులో బెల్లం కూడా వేసి ఇలా దంచుతున్నాను అనమాట. దంచాలి ఈ పిట్టుని, రాగి పిట్టుని దంచితేనే మనకి టేస్ట్ అన్నది వస్తుంది అన్నమాట. బెల్లం వేసి దంచేసాను. ఇలా దంచిన తర్వాత మనం పప్పు నూనె ఉంటే నువ్వుల నూనె అంటాం కదండి, ఆ నూనె అయితే వేసుకుంటున్నాను. దీని బదులు మీరు నెయ్యి అయినా వాడుకోవచ్చు. నేనైతే నాకు నువ్వుల నూనె ఉంది కాబట్టి నువ్వుల నూనె వేస్తున్నాను. నువ్వుల నూనె బలమండి, నెయ్యి అయితే కొంచెం తిన్నప్పటికి వెగటు వస్తుంది. ఇదైతే మనకి కమ్మగా ఉంటుంది అన్నమాట. నువ్వుల నూనెతోనే ట్రై చేయండి, ట్రై చేసేవాళ్ళు. నెయ్యి కన్నా నువ్వుల నూనె బాగుంది అన్నమాట. అంటే పప్పు నూనె అంటాం మా సైడు, అదండి. ఇలాగా మనం బాగా ఆయిల్ పోసుకుని బాగా చేత్తో కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపి మనం ఉండల కింద చేసుకుంటే పిల్లలు ఒక లడ్డు ఇచ్చి ఏదైనా జ్యూస్, డ్రై ఫ్రూట్ జ్యూస్ ఇచ్చినా చాలా హెల్తీగా ఉంటారు కదా. నేనైతే అప్పుడప్పుడైతే పిట్టి వేస్తాను, కానీ కొనని పిండి ఇలాగే మిల్లుకి పట్టించి వేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి ఇలాగా నాకైతే 4 లడ్డూస్ అయితే వచ్చినట్టుకున్నాయండి. 4 లడ్డూసే వచ్చాయి, ఎక్కువైతే రాలేదు నాకు. అంటే ఒక లడ్డు అయితే సరిపోతుంది కదా, ఇద్దరికి ఒక్కొక్క లడ్డు ఇచ్చిన మిగతా 2 లడ్డూలు మేము తిన్నా సరిపోతుంది అని నాకు అలా చేశాను అనమాట. చేసి ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి రాగానే ఈ లడ్డూలు ఇచ్చానమాట. అంతేనండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ పిండి ఆడించుకుంటేనే బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. షాపుల్లో అయితే అంత పిండి కొంచెం ఏం కలుపుతారో ఏంటో మరి వైట్గా వస్తుంది. అది నేను షాప్లో పిండితో చేస్తే అది వైట్గా వచ్చినాయి, ఇవైతే బ్లాక్ కలర్లో వచ్చినాయి. మీరు కూడా ఒకసారి పిండి పట్టించి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. అంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.